ఆదోని ఆర్యవైశ్య Official and Professional Association వారి ఆధ్వర్యంలో, ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారి సహకారంతో, ప్రముఖ ఎన్ఆర్ఐ నగేష్ కాకుబాల్ వారి సౌజన్యంతో ఉచిత రక్తనాళాల పరీక్ష శిబిరము ఫిబ్రవరి 25వ తారీఖున, అనగా ఆదివారము ఆదోని వాసవి కళ్యాణ మండపం నందు నిర్వహించనున్నామని ఆదోని పట్టణ అవోపా అధ్యక్షుడు వంకదారు శ్రీనాథ్ గుప్తా తెలిపారు. కాళ్లల్లో రక్త సరఫరా లేకపోవడం, బోధకాలు, ఉబ్బిన రక్తనాళాలు వంటి వ్యాధుల నిర్ధారణకై అవసరమైన 4500 రూపాయల విలువైన వైద్య పరీక్షలు ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని పట్టణ మరియు గ్రామీణ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్షులు వంకదారు శ్రీనాథ్ గుప్తా, సెక్రటరీ మిరియాల శ్రీధర్, స్పాన్సర్ నగేష్ కాకుబాల్ పాల్గొన్నారు.
అంటారు కదా, ఆ విధంగా ఉన్నది కానీ, లేదా వెరికోస్ వెయిన్స్ అని కూడా అంటారు, నరాలు ఉబ్బి బయటకు వచ్చి ఉంటాయి, అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు అయినా కానీ, లేదా సిరపుండ్లు అంటారు, పుండ్లు అయ్యి మానకుండా అట్లనే ఉంటాయి, డయాబెటీస్ పుండ్లు, ఇట్లాంటివన్నీ కూడా, అంటే రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వచ్చే ఆదివారం, that is 25వ తారీఖు ఫిబ్రవరి నెల, వాసవి కళ్యాణ మందిరానికి ఉదయం 9 గంటలకు వస్తే ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ హైదరాబాద్ నుంచి వాస్కులర్ సర్జన్స్ వస్తారు. వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి, పరీక్ష చేసి, టెస్టులు చేసి, స్కానింగ్ కూడా చేస్తారు. అంటే కలర్ డాప్లర్ స్కానింగ్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా సుమారుగా 4,500 విలువ గల వ్యవహారం ఇదంతా కూడా. ఇదంతా కూడా ఉచితంగా చేస్తాం. ఇదంతా ఉచితంగా చేయడము ఏ విధంగా జరుగుతుందంటే, డాక్టర్లతో ఫస్ట్ ఎగ్జామిన్ చేయబడతారు. తర్వాత టెస్టులు, స్కానింగ్లు చేసిన తర్వాత రోగ నిర్ధారణ జరుగుతుంది. రోగ నిర్ధారణ జరిగిన తర్వాత డాక్టర్లు సలహా ఇస్తారు, ఈ ట్రీట్మెంట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, అంతవరకు ఈ క్యాంపు పరిధి అండి. ఆ ట్రీట్మెంట్ ఆప్షన్స్ తెలిసిన తర్వాత పేషెంట్ ఎక్కడికైనా వెళ్ళి ఆ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, హైదరాబాద్ కానీ కర్నూలు కానీ. ఈ క్యాంపుకి అది సంబంధం ఉండదు. ఆ తర్వాత ఈ క్యాంపు కూడా, ఇక్కడ జరిగే పరీక్షల శిబిరం కూడా ప్రభుత్వ పథకాలతో, ఆరోగ్యశ్రీతో ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి మీరు ఏ కార్డు తీసుకురాని అవసరం లేదు, డైరెక్ట్గా వాకిన్ చేయవచ్చు. ఉదయం 9 గంటలకు వాసవి కళ్యాణ మందిరం, పూల బజార్, ఆదోని, 25వ తారీఖు ఆదివారం. తప్పకుండా రండి. ఎందుకంటే చాలా మంది పేద ప్రజలు, పల్లెటూరు ప్రజలు ఎస్పెషల్లీ ఇటువంటి సమస్యలు ఉంటే అలాగే గడిపేస్తున్నారు. డాక్టర్లతో చూపించకుండా లైఫ్ దుర్భరంగా అట్లాగే గడిపేస్తున్నారు. ఇటువంటి వారి కోసం ప్రత్యేకంగా ఇది చేయడం జరిగింది. దీనివల్ల టాప్ నాచ్ సర్జన్స్ తోటి వాళ్ళ కన్సల్టేషన్ దొరుకుతుంది. తర్వాత దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమని తెలుస్తాయి. వాళ్ళకు అవేర్నెస్ పెరిగితే వాళ్ళ దాని గురించి ఎలా చేయాలి, ఏం చేయాలన్నది వాళ్ళ తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి మీకు తెలిసిన వాళ్లకు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరైనా ఈ సమస్యలు ఉంటే తప్పకుండా ఈ క్యాంపుకి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా ప్రార్థన. Thank you.
ఇంకో క్వశ్చన్, ఇప్పుడు ఇక్కడ మనకి టెస్టులు చేయించుకుని వచ్చే ప్రజలు, వాళ్ళ జనాలు ఏం తీసుకురావాలి?
ఏమేం తీసుకురానక్కర్లేదు, డైరెక్ట్గా వాకింగ్ చేయవచ్చు. ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఏమేం అక్కర్లేదు, డైరెక్ట్గా వాకింగ్ చేయవచ్చు. సమస్య చూపించుకోవాలి, వాస్కులర్ సర్జన్స్ తోటి కన్సల్టేషన్ తీసుకోవాలి, ఆ ట్రీట్మెంట్ ఆప్షన్స్ పొంది చేయాలి. వాళ్ళకు అవసరమైతే కలర్ డాప్లర్ టెస్టులు అటువంటివన్నీ చేస్తారు.
వాళ్ళ పాత రిపోర్ట్స్.
పాత రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకురావాలి. అది ముఖ్య విషయం. ఇంతకుముందు వాళ్ళు ఏమైనా ఎవరికైనా చూపించుంటే అవి తీసుకొని వస్తే డాక్టర్లు చూడడానికి వస్తుంది. అట్లా.
నమస్కారం, నా పేరు వంగజాల శ్రీనాథ్ గుప్తా, ప్రెసిడెంట్ అవోపా ఆదోని, Aryavysya Officials and Professionals Association. ఆ అవోపా మరియు అవోపా మహిళా విభాగ్ ఆదోని వారి తరఫున మాది ఒక 15వ మెడికల్ క్యాంపు. అందులో ఈ వాస్కులర్ క్యాంపు మూడవది. ఈ 6 నెలల కాలంలో ఇలాంటి మూడవ వాస్కులర్ క్యాంపు చేస్తాము. ఇది చాలామందికి ఉపయోగపడిందని మరీ మరీ కావాలని చాలా పబ్లిక్ డిమాండ్ పైన 2 నెలల కింద పడిందని మరీ మరీ కావాలని చాలా పబ్లిక్ డిమాండ్ పైన 2 నెలల కింద చేసినా కూడా ఈసారి 25 తారీఖు ఫిబ్రవరి ఆదివారం వార్షిక కళ్యాణం చేస్తున్నాము. ఈ వెరికోస్ వీన్స్ అనేది చాలామంది తెలియదు, ఇంటర్నల్ డిసీజ్ అంటారు. కొంచెం దగ్గు, పట్టము, జలుబు అయితే బయట కనబడుతుంటుంది. కాకపోతే ఈ వాస్కులర్ అనేది ఇంటర్నల్గా నరాలు వాసినాయా, లోపల పుండ్లు ఉన్నాయా, రక్త సరఫరా అవుతా ఉందా లేదా, అయితే తగిన మోతాదులో వెళ్తా ఉందా లేదా అని చాలా మంది కనుక్కోలేరు. దానికి డివైస్ లేదు, థర్మామీటర్ అలాంటివి ఏం లేవు. పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి పోయి 2D echo doctor, colour Doppler test చేసుకుంటే కానీ బయటపడదు. అందులో మన ఆదోని చుట్టుపక్కల సూపర్ స్పెషాలిటీ వాస్కులర్ హాస్పిటల్ కూడా లేదు. నియరెస్ట్ అంటే ఇంకా హైదరాబాదు, బెంగళూరే. కాబట్టి అలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్, ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి మన ఆదోనికి రావడం ఎంతో గొప్ప గర్వకారణం. ఈ యొక్క ఇంత పెద్ద క్యాంపు శ్రీ నగేష్ కాకుబాల్ గారు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మనకందరినీ అందిస్తున్నారు. వారందరికీ మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ యొక్క క్యాంపుని ఆదోని మరి పరిసర గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని వారు వ్యాధుల్ని కనుక్కొని వాళ్ళు దానికి తగిన జవాబు వెతుక్కుంటారని మేము ఇందు మూల తెలియజేస్తున్నాం. Thank you, నమస్తే.
జై వాసవి. నా పేరు మిర్యాల శ్రీధర్, secretary, Aryavysya official professional association. మేము ఈ ఆదివారం వాస్కులర్ క్యాంప్ పెడుతున్నాము. ఇది ముందు ఒకసారి పెట్టాము. దీన్ని చాలా మంది సద్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ చుట్టుపక్కల స్పెషాలిటీ వాస్కులర్ హాస్పిటల్ అనేది దగ్గరలో లేదు. చుట్టుపక్కల ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ సద్వినియోగం, ఈ క్యాంప్ తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలిపి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ క్యాంపు నందు మంచి నిపుణులైన డాక్టర్లు, ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ అంటే చాలా పెద్ద హాస్పిటల్.
ఈ హాస్పిటల్ వాళ్ళు ఉన్న నైపుణ్యం గల డాక్టర్లు వచ్చి పరీక్ష చేసి, వాళ్ళకి డాక్టర్ టెస్టులు ఏమైనా అవసరం ఉండే వాళ్ళకి అది చేసి, వాళ్ళకి ఏదన్నా మంచిగా సజెషన్ ఇస్తారు. వాళ్ళకి ఏమైనా ఆపరేషన్ చేసుకోవాలంటే కూడా సజెషన్ ఇస్తారు. అది ఏదన్నా దీన్ని పరీక్ష అందరూ స్వీకరించి, డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకొని, అందరికీ తెలిపి, దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటున్నాము. మా ఒక్క తరఫున ఎన్నో క్యాంపులు పెట్టాము. ఇంకా ముందు కూడా ఇంకా ఎన్నో మంచి మంచి హెల్త్ క్యాంపులు పెట్టాలని అనుకుంటున్నాము. అన్ని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. నమస్తే.